పోలీసులంటే కేసులు కట్టడం, వాటిని పర్యవేక్షించడం కాదని సమాజాన్ని ఆపదలో ఆదుకునేవాడే పోలీస్ అని ఎంపీ వంగా గీత పేర్కొన్నారు. శాంతి భద్రతలను కాపాడేది పోలీస్ అని, అటువంటి పోలీసుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు.
మహిళలు, పిల్లలకు భద్రత కోసం దిశ చట్టాన్ని స్థాపించి పోలీస్ శాఖ ద్వారానే ప్రజల శాంతి భద్రతలకు ys jagan mohan reddy కృషి చేస్తున్నారని తెలియజేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణ నూతన పోలీస్ స్టేషన్ ని రోడ్డు మరియు భవనాల శాఖ మంత్రి తాడిశెట్టి రాజా ప్రారంభించారు. ఈ భవనాన్ని సిఎస్ఆర్ 70 లక్షల నిధులతో నిర్మించామని ఎంపీ వంగా గీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ ఎంపీ మరియు Pithapuram YSRCP incharge Vanga Geetha Viswanath, MLA Pendem Dorababu, inspector general of police Ashok Kumar, Kakinada superintendent of police Satish Kumar, police department YSRCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
32 years service. ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి రిటైర్మెంట్?
సార్ ఒకసారి.
సో మనకి ఈరోజు పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషను, కొత్త పోలీస్ స్టేషన్ ప్రారంభించడం జరుగుతుంది. సో దీనిలో మనం ఎంపీ గారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 70 లక్షలు ఈ పోలీస్ స్టేషన్కి అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఒక 6 నెలల ముందు ఈ వర్క్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన పాత పోలీస్ స్టేషన్ కొన్ని పాతది, అది కాకుండా ప్రజలు వచ్చి కూర్చోడానికి కానీ వెళ్ళడానికి కానీ చాలా కష్టంగా ఉన్న పరిస్థితిలో మనకి పిఠాపురం టౌన్ ఎప్పుడూ ఒక బిజీ స్టేషన్ కాబట్టి దానికి ఒక మంచి స్పేస్ బాగా ఉన్నట్టు ప్రజలు వచ్చి వెళ్ళిపోతున్న కంఫర్టబుల్గా ఉండాలన్న ఒక ఉద్దేశంతో పాటు ఈ పోలీస్ స్టేషన్ కొత్తదిగా ఒకటి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకు లక్కీలీ ఏంటంటే ఈ ప్లేస్ కూడా మెయిన్ రోడ్లో దొరకడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్లేస్తో పాటు ఇంత మంచి ఒక స్పేషియస్ అయిన ఒక కొత్త పోలీస్ స్టేషన్లో మన ఇంకా ప్రజలకి మంచి సేవ చేయాలన్న ఒక ఆపర్చునిటీ కూడా పెరుగుతాయి. సో దీనికి మనకి తోడుగా ఉండి దీనికి అమౌంట్ శాంక్షన్ చేసిన ఎంపీ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ప్రారంభించిన మినిస్టర్ గారికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ మేడంకి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే పిఠాపురం గారికి, తర్వాత ఈ పోలీస్ స్టేషన్ ఈ కొలిక్కి తీసుకుని వచ్చిన ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్డిపిఓ గారు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ని నేను అడిగిన వెంటనే 6 నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చిన కాంట్రాక్టర్, అదేవిధంగా engineer, police housing board engineer AE గారు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఒక ఆశయాల ద్వారానే పోలీసు వ్యవస్థని ముందుకు నడిపిస్తూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు ముఖ్యమంత్రి గారు అత్యంత కృషి చేయడం జరుగుతుంది.
ఒక్క నిమిషం. ఏ గణేష్, ఏమైనా డౌట్ ఉందా నీకు?